అనంత పద్మనాభాయ నమః. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంత దుఃఖనాశాయ అనంతాయ నమో నమః. శ్రీ అనంత పద్మనాభస్వామి దివ్య భవ్య దేవాలయం వికారాబాద్ జిల్లాలో వికారాబాద్కి 10 కిలోమీటర్ల దూరంలో ప్రకృతి సౌందర్యంలో అనంతగిరి హిల్స్ అని అనంతగిరి కొండపై ఆ అనంత పద్మనాభుడు ముచికుందా నది అనగా మూసీ నది ప్రారంభం అక్కడే అవుతుంది. అక్కడ అనంత పద్మనాభ స్వామి అతి పురాతనమైన దేవాలయం. ఈ అనంత పద్మనాభ స్వామి సాలగ్రామ శిలతో అక్కడ స్వయంభువుగా వెలిశారు. భాగ్యనగరం హైదరాబాద్ నగరానికి చాలా దగ్గరలో ఉంటుంది. దాదాపుగా 70-80 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి చేవెళ్ళ, చిలుకూరు, చేవెళ్ళ, వికారాబాద్ దాటగానే మనకి తాండూరు వెళ్ళే రూట్లో ప్రకృతి సౌందర్యంగా ఉంటుంది. అక్కడ మనం చాలా ప్రకృతిపరమైనటువంటి స్థితులన్నీ చూడొచ్చు. అనంత పద్మనాభ స్వామి ముఖద్వారం, ఆ పైన అనంత పద్మనాభుడు మీకు దర్శనమిస్తున్నారు. ఇది మనం అనంత చతుర్దశి రోజున, అనంత పద్మనాభ చతుర్దశి రోజున దర్శించుకోవడం జరిగింది. మీరందరూ కూడా దర్శించుకుంటారనేటువంటి భావనతో ఈ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వీడియోని మీ అందరికీ ఆ స్వామివారి అనుగ్రహంతో అందిస్తూ ఉన్నాం. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి దగ్గరలోనే కోనేరు మరియు ముచుకుందా నది ప్రారంభం, మూసీ నది ప్రారంభం యొక్క స్థలము మరియు అనంతగిరి హిల్స్లో ట్రెక్కింగ్ చేయడానికి కూడా ఉంటుంది. వ్యూ పాయింట్ ఉంటుంది. రామలింగేశ్వరుడి క్షేత్రం కొంత ముందుకు వెళ్తే ఉంటుంది. మధ్యలో మనం భాగ్యనగరం నుంచి వస్తే చిలుకూరు, చేవెళ్ళ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించవచ్చు.